అంతేనా ఇది?
Girls only girls hostel.
Only girls hostel.
Yes ma'am.
So all of you are hostelians?
Yes ma'am.
ఇక్కడ
బాగుంటుంది మేడం. కాలేజ్ వాళ్ళకి,
డార్మెటరీ మాత్రం మీ అందరితో పాటు ఉంటుందా కాలేజ్ వాళ్ళకి కూడా?
స్కూల్ వాళ్ళకి గవర్నమెంట్ పైన, క్లాసెస్ కింద మేడం.
ఓకే.
మేడం, అటు సైడ్ రూమ్స్ కావాలి
మంది పడుకుంటారు కలిసి
మేడం. కాలేజ్ కావాలి మేడం.
లేదా?
ఆడుకోవడానికి గ్రౌండ్ చిన్నగా ఉంది మేడం ఇటు సైడ్. మాకు అటు సైడ్ ఉంది కదా, అటు సైడ్ ఉంది మ్యామ్ పెద్దగా, దాన్ని కొంచెం మాకు.
సరిగా చేయాలి.
మ్యామ్, ఒక రిక్వెస్ట్ మ్యామ్, రైస్ సన్న బియ్యం చేపిస్తే బాగుంటుంది. మా అందరి పిల్లలందరి రిక్వెస్ట్ ma'am.
Yeah, sure అండి. I pass on all this message.
Okay ma'am, thank you ma'am. మేము చాలా హ్యాపీగా ఉన్నాం మేము ఈరోజు మాతో పాటు మీరు.
I'm happy to have with lunch because నేను స్కూల్ నడుపుతా కదా.
అవునా మ్యామ్?
అట్లానే ఆర్ఫనేజ్ స్కూల్ కూడా ఉంది, ఎన్టీఆర్ ట్రస్ట్ నడుపుతుంది, మూడు వందల పిల్లలు. I sit and eat with them.
First time మేము మీతో పాటు కూర్చొని I'm లో I'm so lucky girl ma'am, really. ఈరోజు ఎప్పటికీ మర్చిపోలేము మేడం.
Thanks.
మేము చా మా స్కూల్ తరఫున, అందరి తరఫున.
మరి ఆకలి మీద ఉన్నాను ఏమో కానీ నచ్చింది.
నేను ఏడు సంవత్సరాల నుంచి చదువుతున్నాను మ్యామ్ ఇక్కడ, sixth to inter madam. First time ma'am ఇలా సీఎం గారి వల్ల రావడం. ఎడ్యుకేషన్ బాగుంటుంది, అన్నీ బాగుంటాయి మ్యామ్ ఇక్కడ
బాగుంటుంది. I'm happy to know అన్నీ బాగుంటాయి.
నిజంగానే మేడం.
సెక్షువల్ హెరాస్మెంట్ అయ్యేం లేవుగమ్మా?
ఆ, అలాంటివి ఏం లేదు మ్యామ్, బాగా చూసుకుంటాం మేము.
అలాంటివంతా ఏం
టీచర్స్ మ్యామ్ చూస్తుంది, అందరూ బాగా చూసుకుంటారు. ఎక్కువ కేర్ కూడా తీసుకుంటారు మ్యామ్ మా పైన.
అవునా? You lucky then.
బయట కాంపౌండ్ వాళ్ళు హాఫ్ కట్టారు మేడం, ఇంకా హాఫ్ అలానే ఉండిపోయిందని చెప్పి అది కొంచెం అప్పుడప్పుడు పైన
మ్యామ్ రైస్ పెట్టుకోండి మ్యామ్. అంటే madam rice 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 madam rice పెట్టుకోండి మ్యామ్.
అమ్ము ఉండే రైసే అవలేదు.
మ్యామ్ ప్లీజ్ మ్యామ్, కొంచెం పెట్టుకోండి మ్యామ్.
నేను ఇంతే తింటా, ఇవాళ ఎక్కువ పెట్టారు.
కొంచెం పెట్టుకోండి
మ్యామ్ మా కోసం తినండి మ్యామ్.
అమ్మో నా వల్ల కాదు, మీకోసం స్వీట్ తిన్నా. పెరుగమ్మ. నేను ఎక్కువ తిన్నాను, చాలా తక్కువ తింటా.
ఎందుకు ma'am?
I know my stomach is very small.
బాగా తింటేనే కదా మేడం హెల్తీగా ఉండేది.
ఓయ్ మీరంటే యంగ్స్టర్స్, నేను ముసలిదాన్ని తల్లి.
అయ్యో లేదు మేడం, మీరు ఇంకా యంగ్స్టర్ మేడం మాకంటే.
అట్లా అనొద్దండి అమ్మా, మీరు మా అమ్మ లాంటి వాళ్ళు.
చాలా బాగా చదువుకోండి. గర్ల్ గర్ల్ అదేం ఉండదు, గర్ల్స్ అన్ని do better. ఇప్పుడు నేను వచ్చి డిగ్రీ చేసే కంపెనీ నడుపుతున్నా.
Yes ma'am. అవును ma'am.
So you all can do it.
నా ఎయిమ్ కూడా అదే మ్యామ్, బిగ్ కంపెనీ పెట్టి ఓనర్ అవ్వాలని, ఒక వంద మందికి జాబ్ ఇవ్వాలి మ్యామ్.
వంద ఏంటి, ఇప్పుడు నాకన్నా మూడు వేల మంది పనిచేస్తారు. సో అట్లా ఏం చేయండి, చిన్నది కాదు పెద్దది ఏం చేయండి. ఓకే,
Yes ma'am.
రోజు ఇక్కడే భోజనం చేస్తారు, ఇక్కడే భోజనం చేస్తారు.
ఎవరు మేడం?
బాగుంది హాయిగా, రూమ్లో కాకుండా.
అందరూ ఇక్కడే బయట బయట
నేను గారు అందరు నా ప్లేట్ అంక చూస్తున్నారు. You know about me no, చాలా తక్కువ తింటా. అదే ఈ పిల్లలు తినండి తినండి అంటున్నారు, నేను తినలేను తల్లి అంటున్నా, ఇదే ఎక్కువ అంటున్నా. నాది కూడా మీరే తినాలి, నా వల్ల కాదమ్మా, ఇదే ఎక్కువ.
మా తట్లో చూడండి మ్యామ్, మా ప్లేట్లో ఎంత ఉందో.
మీదంటే చిన్నపిల్లలకు బాగా అరిగిపోతుంది, నాకు అరగదు. స్వీట్ కూడా ఉంది అవటానికి.
ఒక్కసారి తినకూడదు మేడం, ఇంకొక కొంచెం పెట్టించుకోండి మేడం.
ఇంకా అమ్మో
మేము మళ్ళీ మీరు ఎప్పుడు
కొంచెం అమ్మా,
నెక్స్ట్ ఇంకో మీటింగ్కి వెళ్ళాలమ్మా, అది ప్రాబ్లం.
తింటారో మేము మాతో పాటు మాతో పాటు మళ్ళీ మీరు ఎప్పుడు తింటారో తినండి
ఈసారి ఇటు వచ్చినప్పుడు తింటా.
మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాను, వచ్చి రండి మళ్ళీ.
ఓకే, కుప్పంకి వస్తా once in three months.
అప్పుడు confirm వచ్చిపోండి మ్యామ్.
So వీలైనంత వరకు ఇటు వచ్చినప్పుడు తప్పకుండా వస్తాను.
ఎస్ మ్యామ్, ఎదురు చూస్తూ ఉంటాం ma'am.
Yeah yeah sure.
పర్లే మేడం, తినేదాకా పంపండి.
వద్దంటమ్మా. అమ్మో ఇంకా నయం పాపం, ఎందుకు ఫోర్స్ చేస్తారు, తను తింటేనే బెటర్. నేను నాదే ఉంది, I wait.
వద్దంటే కూడా అడిగి అడిగి మరీ పెట్టి తినండి తినండి అంటారు మేడం ఆంటీ వాళ్ళు అయితే.
బాగా చూసుకుంటారు మ్యామ్ ఇల్లు ఇక్కడ.
మా అమ్మ అమ్మలా చూసుకుంటారు
వెరీ లక్కీ అమ్మా.
అసలు
మేడం.
రియలీ
ఇల్లు అయితే గుర్తురాదు మ్యామ్ ఇక్కడ ఉంటే మాకు.
అమ్మ నాన్న గుర్తు కూడా రారు madam.
బాగా చూసుకుంటారు ma'am.
very good. Head మాస్టరా ఇక్కడ? హెడ్ మిస్ట్రెస్సా?
మిస్ట్రెస్ అక్కడ కూర్చోండి మ్యామ్, అమరావతిలో పింక్ కలర్ శారీ ఇక్కడ కూర్చొని తింటారు.
మిస్ట్రెస్ పేరేంటమ్మా? ఓ ఇది First lady.
Middle lady.
Oh madam, red శారీగా.
Yes ma'am.
Principal madam
Principal ఎవరన్నా అడుగుతాను.
అమ్మలా చూసుకుంటారు మేడం నిజంగానే. మా ఇక్కడ జాయిన్ అవ్వాలంటే అందరూ సీట్ల కోసం రికమెండేషన్లతో వస్తారు మ్యామ్. మా పిల్లకి ఇవ్వండి సీట్ ఇక్కడ, అంత బాగా చూసుకుంటారు
రియలీ చాలా లక్కీ మీరు. ఫ్రీ అయినా అన్నీ
మేడం.
అన్నీ ఫ్రీ అయినా?
ఎస్ మ్యామ్, అన్నీ ఫ్రీనే మ్యామ్.
Very good.
Ma'am వీలైతే కాట్స్ అండ్ బెడ్స్ కూడా చూడ కాట్స్ అండ్ బెడ్స్ మ్యామ్ ఏది లేవు
లేవా?
లేదు మ్యామ్. కిందే పడుకుంటారు మ్యామ్ అందరూ. అది రిక్వెస్ట్ మ్యామ్ మా తరఫున.
బెడ్స్ కూడా లేవా?
Ma'am no ma'am.
beds ఇవ్వరా? Bedsheet వేసుకుని పడుకోరా?
Ma'am bedsheets
food బాగుందమ్మా.
అన్న వాళ్ళనే మేడం మేము
అవునా, బాగా చేశారు. సాంబార్ అయితే బాగుంది. మిగతా అంటే పొట్ట తినలేకపోయాను. సాంబార్ పెరుగు కూడా బాగుంది. పులుపు ఉంటుందేమో అనుకున్నా, బాగుంది.
ఇక్కడే.
లేదు పిల్లలు కూడా బాగా చెప్తున్నారు మీకు ఫుడ్ గురించి, టీచర్ల గురించి, అందరి గురించి బాగా చెప్తున్నారు. అన్నదాత సుఖీ భవ.